భారాస ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరికలపై మాజీ మంత్రి కేటీఆర్ తప్పుపట్టడంపై ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ తీవ్రంగా స్పందించారు. భారాస వాళ్లు గతంలో ఏమి చేశారో వాళ్లకు తెలియదా అని ప్రశ్నించారు. భట్టి విక్రమార్కకు ప్రతిపక్ష హోదా లేకుండా చేసేందుకు పన్నెండు మంది ఎమ్మెల్యేలను ఎలా తీసుకున్నారో తెలియదా అని నిలదీశారు. శాసనమండలిలో తనకు ప్రతిపక్ష నేత హోదా తొలగించింది మీరు కాదా అని ప్రశ్నించారు. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను చేర్చుకుని ఇబ్బంది పెట్టింది ఎవరని ప్రశ్నించారు. కేటీఆర్ ఇప్పుడు అనర్హత వేటు గురించి మాట్లాడుతుండడం విడ్డూరంగా ఉందని ఎద్దేవా చేశారు. కోకాపేటలో భారాస పార్టీ కార్యాలయం కోసం కేటాయించిన పదకొండు ఎకరాల భూమిని తక్షణమే వెనక్కి తీసుకుని బహిరంగ వేలం ద్వారా విక్రయాలు చేసి ఆ డబ్బును రైతు రుణమాఫీకి ఉపయోగించాలన్నారు.
Pocharam Srinivas Reddy is a very senior, గతంలో టీడీపీ తర్వాత బీఆర్ఎస్ నాయకుడైన కాంగ్రెస్ పార్టీలో వచ్చినందుకు బీఆర్ఎస్ నాయకుల్లో కేటీఆర్ గాని, హరీష్ రావు గాని, ఇంకా ఇతర నాయకులు మాట్లాడుతుంటే నవ్వాలనా ఏడవాలనా? ఈ సమాజానికి, యావత్ తెలంగాణ సమాజానికి, ప్రజాస్వామ్యానికి ఖూనీ చేసింది కేసీఆర్. ఈ డిఫెక్షన్ అని నేర్పించింది కేసీఆర్. ఎంపీ నుంచి మొదలు పెట్టుకుంటే ఒక సర్పంచ్ లేదు గ్రామ పంచాయత్ మెంబర్ వరకు డిఫెక్షన్ చేసింది కేసీఆర్. కలుషం కలుషం చేసినట్టు మొత్తం సిస్టమ్ నే ఖరాబ్ చేసింది కేసీఆర్. ఫోర్టీన్ అండ్ ఎయిటీన్ పీరియడ్ లో ఫైవ్ ఇయర్స్ లో ఎంపీస్ నలుగురు, M L As twenty five, M L Cs eighteen, total forty seven వ్యక్తులకు ఆయన డిఫెక్ట్ చేయించారు. దీంట్లో సెకండ్ టర్మ్ లో మళ్ళా పద్నాలుగు Congress twelve M L As and two from T D P నుంచి. అలాగే Zilla Parishad chairmans, Z P T C member, municipal corporators, municipal chairmans, ఇట్లా అనేక వ్యక్తులను డిఫెక్షన్ చేపించినప్పుడు వీళ్ళకప్పుడు యాదికి రాలేదా? డిఫెక్షన్ చేస్తే పార్టీకి ఎంత అన్యాయం అవుతుంది, కార్యకర్తలు ఏ వాళ్ళ మనోభావాలు ఎట్లా దెబ్బతింటుంది ఇప్పుడు జ్ఞాపకం రాలేదా?